దర్శకుడు రాజమౌళి దేవుడిపై నమ్మకం లేదన్న వ్యాఖ్యలపై వివాదం రేగింది. దీనిపై రామ్ గోపాల్ వర్మ స్పందిస్తూ రాజ్యాంగం ప్రకారం నమ్మకపోవడం కూడా హక్కేనని, దేవుడిని నమ్మకపోయినా ఆయన సినిమాలు విజయవంతం అవ్వడం చూసి కొందరు అసూయ పడుతున్నారని అన్నారు. దేవుడికి రాజమౌళితో సమస్య లేనప్పుడు ఇతరులెందుకు బాధపడాలని ప్రశ్నించారు. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రస్తుతం రెండు విషయాలతో వార్తల్లో నిలుస్తున్నారు. ఓవైపు మహేష్ బాబుతో ఆయన తీస్తున్న Varanasi cinema title announcement video trend అవుతుంటే, మరోవైపు గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో దేవుడిపై నమ్మకం లేదంటూ రాజమౌళి చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. రాజమౌళి క్షమాపణలు చెప్పాలంటూ పలు హిందూ సంఘాలు, బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దేవుడిపై నమ్మకం లేదంటూ దేవుడిపై ఎందుకు సినిమాలు తీస్తున్నారంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ వివాదంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్న తరుణంలో వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు. రాజమౌళికి మద్దతుగా పోస్ట్ పెడుతూ విమర్శకులకు గట్టి కౌంటర్ ఇచ్చారు. భారత రాజ్యాంగం ప్రకారం దేవుడిని నమ్మనని చెప్పే హక్కు రాజమౌళికి ఉందని రామ్ గోపాల్ వర్మ తెలిపారు. ఎస్ఎస్ రాజమౌళి మీద భక్తులమని చెప్పుకుంటున్న వాళ్లంతా విషం చిమ్ముతున్నారు కదా. వాళ్లు తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో నాస్తికుడిగా ఉండడం నేరం కాదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు నమ్మకపోవడం అనే హక్కును రక్షిస్తుంది. కాబట్టి ఆ విషం కక్కేవాళ్లు తాము నమ్ముతున్నామని చెప్పే హక్కు ఎంత ఉందో ఆయనకు నమ్మకం లేదని చెప్పే హక్కు కూడా అంతే ఉంది అని ఆర్జీవీ పేర్కొన్నారు. దేవుడ్ని నమ్మనప్పుడు సినిమాల్లో దేవుడ్ని ఎందుకు చూపిస్తున్నాడు అనే పనికిమాలిన వాదన విషయానికొస్తే, ఆ లాజిక్ ప్రకారం ఒక ఫిలిం మేకర్ గ్యాంగ్స్టర్ సినిమా తీయడానికి గ్యాంగ్స్టర్గా అవ్వాలా? హారర్ సినిమా తీయాలంటే ఘోస్ట్గా మారాలా? నిజానికి రాజమౌళి దేవుడిని నమ్మకపోయినా చాలామంది భక్తులు వంద జన్మల్లో కూడా చూడలేనంత ఒక వంద రెట్లు ఎక్కువ విజయం, ఎక్కువ సంపద, అభిమానుల ఆదరణను దేవుడు ఆయనకు ఇచ్చాడు అని రామ్ గోపాల్ వర్మ అన్నారు. దీన్ని బట్టి ఒకటి, భక్తుల కంటే నాస్తికునే దేవుడు ఎక్కువగా ప్రేమిస్తాడు. రెండు, దేవుడు ఇవేమీ పట్టించుకోడు. మూడు, దేవుడు తనని ఎవరు నమ్ముతున్నారో ఎవరు నమ్మడం లేదో నోట్ ప్యాడ్లో రాసుకునే పనిలో లేడేమో. కాబట్టి దేవుడికే అతనితో ఎటువంటి సమస్య లేనప్పుడు ఈ స్వయం ప్రకటిత దేవుడి దళారులకు బీపీ, అల్సర్లు ఎందుకు వస్తున్నాయి?